అన్న, ఇప్పుడు మ- అంత మంచిగా కామెంటేటర్ చేస్తూ ఉంటారు కదా, క్రికెటర్లను ఎప్పుడైనా కలిసారా అన్న?
నేను ఆ, కలిశాను.
ఎవ- ఎవరు బాగా మీకు మంచి క్లోజ్ లాగా అనిపిస్తారు?
నే క్లోజ్ లాగా అంటే యంగ్స్టర్స్, లైక్ ఇప్పుడు ముంబై ఇండియన్స్కి, ఇండియాకి ఆడుతున్నారు తిలక్ వర్మ, లేదంటే మొహమ్మద్ సిరాజ్. ఆ, తర్వాత ఐపీఎల్ అప్పుడు ఆ, ఆ, కొ- కొన్నిసార్లు I had the great opportunity to spending time with Ravindra Jadeja.
Wow.
ఆ, రవీంద్ర జడేజాతో స్పెండ్ చేసిన తర్వాత మన జోఫ్రా ఆర్చర్, చాలామంది, టిమ్ డేవిడ్.
చాలా మందితోని.
ఎందుకంటే ఎప్పుడైతే మేము ఐపీఎల్ చేస్తున్నామో ముంబై ఇండియన్స్ మ్యాచెస్ జరిగినప్పుడు ఆ, ఆ, ముంబై ఇండియన్స్ వాళ్ళు ట్రైడెంట్లో ఉన్నారు, మేము అదే ట్రైడెంట్లో ఉండేవాళ్ళం.
<clears throat>
సో వాళ్ళ బేస్ క్యాంప్, వాళ్ళ బేస్ స్టే ముం ట్రైడెంట్. అక్కడ నుంచి ఆ సిక్స్టీ డేస్ వాళ్ళు ఎక్కడ మ్యాచెస్ జరిగినా అక్కడే ట్రావెల్ అవుతుంటారు. సో మిగతా ఖాళీగా ఉండే, అండ్ మేము we were based out of Mumbai for studio. So only మా బ్రాడ్కాస్ట్ అండ్ క్రికెటర్స్, ఈ రెండు టీమ్స్, ఈ రెండింటికి ఆ జిమ్ యాక్సెస్ ఉండేది. ఇంకా నోబడి ఫ్రమ్ ఎవరికి యాక్సెస్ లేదు, మాకు మాత్రమే ఉండేది.
వేరే ఎవరికి ఉండదు.
సో మమ్మల్ని గ్రౌండ్లో చూసేవాళ్ళు, హలో సార్, హలో బాయ్ అని జిమ్లో చూ సో అలా కొంతమంది అక్కడ కలిపి, అందుకే నా నాది జాఫ్రా ఆర్చర్ది, రవీంద్ర జడేజాది, తిలక్ వర్మది, ఇంకెవరిది, రోహిత్ శర్మతోనా, వీళ్ళతో ఫొటోస్ ఉంటాయి.
దానివల్ల జిమ్‌లో చూసేవాళ్ళు.
అర్జున్ టెండూల్కర్, టెండూల్కర్ వాళ్ళ అబ్బాయి, కలిసి వర్కౌట్స్ చేసినప్పుడు చేసేవాళ్ళం.
హుహుహు.
కానీ నేను బాగా ఇష్టపడేటువంటి క్రికెటర్ విరాట్ కోహ్లీ. నేను విరాట్ కోహ్లీకి విపరీతమైనటువంటి పిచ్చి, మామూలు పిచ్చి పిచ్చి అంతే.
ఫ్యాన్.
అసలు నేను సన్నబడ్డానికి ఇన్స్పిరేషన్ విరాట్ కోహ్లీ.
<chuckles> వావ్!
నేను విరాట్ కోహ్లీని వరల్డ్ కప్ అప్పుడు కలిశాను.
Wow!
And I had the opportunity to, and ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను నేను. నాది ఒక వీడియో ఉంటుంది విరాట్ కోహ్లీది. విరాట్ కోహ్లీ ఒక ఒక ఆయనకి చిన్న దాన్ని ఏమంటారంటే డౌన్ఫాల్, అంటే ఫామ్ ఫామ్ కోల్పోలేదు కానీ సెంచరీలు చేసే విరాట్ కోహ్లీ హాఫ్ సెంచరీలే చేసాడు. ఒక సెంచరీ రావడానికి చాలా గ్యాప్ వచ్చింది. సెవెంటీ ఫస్ట్ సెంచరీ రావడానికి థౌజండ్ డేస్ ఎంత అంటే మూడు సంవత్సరాలు పట్టింది ఒక సెంచరీ రావడానికి. అన్ని ఆ త్రీ ఇయర్స్ తన మైండ్ సెట్ ఎలా ఉంటుంది, తన అందరు అతను తనని అందరు క్రిటిసైజ్ చేశారు, ట్రాల్ చేశారు.
<clears throat>
అక్కడి నుంచి తను కష్టపడి డిసిప్లిన్డ్గా ఉండి పైకి వచ్చి గెలిచాడు. అంటే మళ్ళీ విరాట్ కోహ్లీ is back అన్నప్పుడు. సో ఆ సెంచరీ కొట్టిన రోజు విరాట్ కోహ్లీ పెద్ద ఎల్ఈడి మీద మా స్టూడియోలో ఆయన వస్తే నేను నా ఫోన్లో విరాట్ కోహ్లీకి ఇలా బో చేస్తూ ఒక వీడియో తీసుకున్నాను. అది చాలా ట్రెండ్ అయింది బాగా. కొన్ని క్రోర్స్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి, క్రోర్స్లో ఉంటాయి, ల్యాక్స్ కూడా కాదు.
వావ్!
అన్ని సోషల్ మీడియాలో వేరే వేరే వాళ్ళందరూ. అక్కడి నుంచి కట్ చేస్తే నేను విరాట్ కోహ్లీని కలిసి విరాట్ కోహ్లీకి షేక్ హ్యాండ్ ఇస్తూ విరాట్ కోహ్లీతో మాట్లాడేది ఒక వీడియో ఉంటుంది.